ఓం నమో వెంకటేశాయ. ధర్మో ధర్మ రక్షిత. తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత రెండవ తిరుపతిగా బాసిల్లి ఆంధ్ర ప్యారిస్ తెనాలి లో వేంచేసి ఉన్న శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈశాన్య మూల కోనేరు ఏర్పాటు చేశారు. అచ్చం తిరుపతిలో మాదిరిగానే కోనేరు ఏర్పాటు చేశారు. చూస్తున్నారుగా. నిత్యం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇట్లా వాటర్ ఫౌంటైన్ లాగా ఏర్పాటు చేసి గుడికి పిల్లలకైతే చాలా బాగుంటుంది. ఇది ఈశాన్య మూల ఏర్పాటు చేయడం ఉదాహరణ సంతోషకరమైన విషయం. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.